అప్పుడే రాజకీయ కుట్రలకు తెర తీస్తూ ఉంది. మొన్నటికి మొన్న రైతుల పైన వల్లమాలిన ప్రేమ ఒలకబోసిన వైసీపీ ఈరోజు కరెంటు ఛార్జీల పెంపుదల పైన నిరసన కార్యక్రమాలు నిర్వహించడం పూర్తిగా ఆత్మహత్యా సదృశ్యం తప్ప మరొకటి కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ ఛార్జీల పెంపుదలకి chandrababunaidu గారి పరిపాలనకు ఏమీ సంబంధం లేదు. ఆరు నెలలు గడవక ముందే ఛార్జీలు పెంచే పరిస్థితిని ఏ ప్రభుత్వము సొంతంగా కొని తెచ్చుకోదు. గత పాలకుల పాపాలే ఈ ఛార్జీల పెరుగుదలకు కారణమనేది సుస్పష్టంగా మనందరికీ అర్థమయ్యే అంశం. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వేల ఎనభై రెండు కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో అదనంగా ప్రజలపైన భారం మోపాడు. ఇరవై రెండు ఇరవై మూడు ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జెస్ ఆరు వేల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. ఇరవై మూడు ఇరవై నాలుగుకు ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జీలు పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇవి ప్రభుత్వం ఏపీఈఆర్సీకి ఎప్పుడు సిఫార్సు చేసింది, ఏపీఈఆర్సీ ఎదుట ఎప్పుడు తన వాదనలను వినిపించింది, ప్రభుత్వం తరఫున ఎప్పుడు ఫైలింగ్ జరిగిందనేది మేము తేదీల సాతో సహా వివరిస్తూ ఉన్నాం. ఈరోజు ముప్పై ఐదు రెండు వేల ఇరవై మూడో తేదీ గవర్నమెంటు ఫైల్ చేసిన మెమో ప్రకారం పదమూడు వందల యాభై తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలు ట్రూ అప్ ఛార్జీలు విధించమని ఏపీఈఆర్సీకి ప్రతిపాదన పంపింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ప్రభుత్వం ఫైల్ చేసిన మెమో ప్రకారం ఐదు వేల రెండు వందల తొంభై ఐదు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీలకి ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలు ఇవి. ఏ ప్రభుత్వం ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలు, ఎన్డీఏ ప్రభుత్వ ప్రతిపాదనలు కాదు ఇవి. అంటే తన ప్రభుత్వమే ప్రతిపాదించి తన ప్రభుత్వ హయాంలోనే ఇవన్నీ కూడా ఏపీఈఆర్సీ ఎదుట ఆమోదం పొందిన ప్రతిపాదనల ఫలితంగా పెరిగిన ఛార్జీలపైన అదే వైసీపీ ఈరోజు ధర్నా చేస్తూ ఉందంటే తను పెంచుకున్న ఛార్జీలో సమంజసం కాదని తనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పుకున్నట్లు అవుతా ఉంది. ఇది కాదనలేని సత్యం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఈ ప్రతిపాదనలు ఏపీఈఆర్సీకి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనా కాలంలోనే ఈ ఛార్జీల పెంపుదలకు నిర్ణయాలు జరిగాయి. అంటే జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలు, ఐదు సంవత్సరాల అస్తవ్యస్త పాలనా విధానాలు విద్యుత్ రంగాన్ని ఒక సంక్షోభంలోకి నెట్టివేసే విధంగా తీసుకున్న స్వార్థపూరిత నిర్ణయాల వల్ల ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ ఉత్పత్తి సంస్థలు, జెన్కో లాంటి సంస్థలన్నీ కూడా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేయబడ్డాయి జగన్మోహన్ రెడ్డి పాపాల వల్ల. వేల కోట్ల రూపాయలు విద్యుత్ పంపిణీ సంస్థలకు నష్టాలు వాటిల్లుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి కమిషన్ల కక్కుర్తి ఆ రోజు అవసరము లేకపోయినా అధిక ధరలకు విద్యుత్తును కొనుగోలు చేయడం, చౌకగా వస్తున్న విద్యుత్ ఉత్పత్తిని కాదని బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు కరెంటును కొనిన కారణంగానే మొత్తం విద్యుత్ రంగమే అస్తవ్యస్తంగా మారింది, అతలాకుతలమైపోయింది. ఇది అక్షర సత్యం. వాస్తవాలు ఇంత కఠినంగా ఉంటే, ఇంత నిష్ఠూరంగా ఉంటే, ఇంత స్పష్టంగా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తగుదునమ్మా అంటూ తను పెంచుకున్న ఛార్జీల పైన తన పార్టీ నాయకులు కార్యకర్తలతో నిరసన కార్యక్రమాలు చేపట్టాడంటే ఎవరిని మోసం చేయడానికి? ఎంతకాలం అబద్ధాలతో ప్రజలను, ప్రపంచాన్ని, సమాజాన్ని మోసం చేస్తావు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి తన నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో మాట్లాడాలనుకుంటాడు. అట్లాగే ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావన చేయాలనుకుంటాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి ఈ ప్రభుత్వంలో ఇంకా ఏవైనా ప్రజలకు వనగూడాల్సిన సౌకర్యాలు ఉంటే వాటి గురించి ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాలనుకుంటాడు. కానీ ఈ ధర్మాలు ఏవి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, ఒక శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా ఏ పాత్రకు న్యాయం చేయడం లేదు, ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వడం లేదు, ఒక రాజకీయ నాయకుడిగా రాష్ట్రం గురించి మాట్లాడడం లేదు, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావన చేయను లేదు. మరి అడుగడుగునా ఒక ఎమ్మెల్యేగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా వైఫల్యం చెందుతున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజా సమస్యలపైన ఈరోజు మాట్లాడే అర్హత ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నా. ఒక తప్పుడు వివరాలతో ప్రజల్ని మోసం చేయడానికి పనిగట్టుకొని కరెంటు పైన, కరెంటు ఛార్జీల పైన ధర్నాలు నిర్వహించడం ఎంతవరకు సమంజసమని ప్రజలు అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా, ఎలాంటి కుతంత్రాలు పన్నినా chandrababunaidu గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి, సర్వతోముఖాభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానే ఉంటుంది, ఆ దిశగా ముందుకు పోతానే ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, జగన్మోహన్ రెడ్డి పన్నుతున్న రాజకీయ కుట్రల పట్ల అన్ని వర్గాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నేను సవినయంగా అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.